నమస్తే, welcome back to Surat Bombay discount store. So ఈ రోజు మీ ముందుకు రాబోతున్నాను మరొక స్పెషల్ ఐటమ్తో. సో చాలా మంది అడుగుతున్నారు త్రీ పీస్ సెట్స్లో కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్ తెప్పించన్నా అని. సో ఇప్పుడు రంజాన్ ఉంది కాబట్టి మీకోసం రంజాన్ స్పెషల్ సందర్భంగా మీకోసం ఒక సూపర్ త్రీ పీస్ సెట్ వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. సో ఈ వీడియో ఎలా ఉండబోతుంది? సో ఈ వీడియోలో మొత్తం కూడా వర్క్ చాలా మంచి హెవీ వర్క్ వస్తుంది, చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఈ రోజు త్రీ పీస్ సెట్స్ ఉన్న కొత్త ఐటమ్లోకి వెళ్లే ముందు మన షాప్ అడ్రస్. సో మన షాప్ ఎక్కడుంది? సో అమ్ముకునే వాళ్ళకి, బిజినెస్ చేసే వాళ్ళైతే ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. మన షాప్ వచ్చేసి గుంటూరులో ఉంటుందండి, సిటీ మార్కెట్లో. మన షాప్ వచ్చేసి గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుంది. షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. సో ఈ రోజు స్పెషల్ వీడియో ఏంటో స్టార్ట్ చేద్దాం. సో ఈ రోజు స్పెషల్ వీడియోలో వచ్చేసి చెప్పా కదా, three piece sets, top, bottom, dupatta మూడు ఐటమ్స్ వస్తాయి. ప్లస్ విత్ హెవీ వర్క్తో వస్తుంది. ఒక సూపర్ బ్రాండెడ్ నుంచి వస్తున్నారండి. చాలా చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. So Apple so Apple three piece sets ఇవన్నీ కూడా. సో ఎలా ఉండబోతుంది ఐటమ్ అనేది మనం ఒకసారి లైవ్లో చూద్దాము. సో ఫస్ట్ ఐటమ్ ఒక బ్యాగ్ వచ్చేసి టోటల్గా ఎయిట్ పీసెస్ వస్తాయండి. సో ఎయిట్ పీసెస్ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ప్రతిదీ కూడా చక్కగా ఇట్లా కవర్ ప్యాకింగ్లో, చక్కగా ఫోటో కవర్ ప్యాకింగ్లో వస్తుంది ఐటమ్ వచ్చేసరికి. మొత్తం కూడా చాలా హెవీగా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. First of all quality quality మాత్రం నెంబర్ వన్ ఉంటుంది. చాలా హెవీ క్వాలిటీ వస్తుందండి ఐటమ్ వచ్చేసరికి. ప్యూర్ ఉంటుంది అనమాట, చాలా ప్యూర్ ఒరిజినల్ ఐటమ్ ఉంటుంది. సో ఈ ఐటమ్ వచ్చేసరికి ఫస్ట్ డిజైన్. సో మీరు చూస్తున్నారు ఫస్ట్ డిజైన్. సో చూడండి, బార్డర్ అంతా కూడా నెక్ పార్ట్ ఎంత హెవీ వర్క్ ఉంటుందో, అలాగే హ్యాండ్స్ కూడా చూడండి, హ్యాండ్స్ కూడా మంచి రిబ్బన్ వర్క్ వస్తుంది. సో అలాగా బార్డర్ కూడా, సో బార్డర్ కూడా మంచి స్పెషల్ రిబ్బన్ వర్క్ వస్తుంది. సో ఐటమ్ వచ్చేసరికి విత్ లైనింగ్తో వస్తుందండి. ఇది కంప్లీట్గా విత్ లైనింగ్తో వస్తుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఈ ఐటమ్ వచ్చేసరికి ప్యూర్ డిజిటల్ కాటన్ అంటారు. సో కాటన్ వేరు, డిజిటల్ వేరు. సో ఫస్ట్ టైం మీకు డిజిటల్ కాటన్లో ఇస్తున్నాను ఐటమ్ కూడా. చూడండి, డిజైన్స్ కూడా చాలా చాలా స్పెషల్గా ఉంటాయి ఏంటి అనేది. సో ఇది ప్యాంట్ అనమాట. సో చూడండి, సైజ్ కూడా ఫ్రీ సైజ్ వస్తుంది. ఇప్పుడు నేను ఓపెన్ చేసి డబుల్ ఎక్స్ఎల్ చూడండి, double X L size triple X L లాగా వచ్చింది. సో పక్కా పర్ఫెక్ట్ సైజెస్ ఉంటాయండి అన్నీ కూడా. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. స్పెషల్ ఐటమ్ మన రంజాన్ స్పెషల్ సందర్భంగా ఇస్తున్న ఐటమ్ ఇది వచ్చేసరికి. సో టాప్ చూశారు, బాటమ్ చూశారు. ఇప్పుడు ఒకసారి దుప్పట్టా చూద్దాం. ప్యూర్ కాటన్లో వస్తుందండి, ప్యూర్ డిజిటల్ కాటన్లో. ఒకసారి డ్రామా చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో దుప్పట్టా ఇప్పుడు మనం దుప్పట్టా చూస్తున్నాము. సో దుప్పట్టా కూడా చూడండి, మంచి స్పెషల్గా హెవీ దుప్పట్టా వస్తుంది. సో దుప్పట్టా కూడా చాలా పెద్ద దుప్పట్టా వస్తుంది. డిజిటల్ కాటన్ దుప్పట్టా అండి, చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఒక ప్యాకెట్లో ఒక ప్యాకెట్లో వచ్చేసి ఎయిట్ పీసెస్ వస్తాయండి. ఎయిట్ పీసెస్ తీసుకున్న వాళ్ళకి మనం ఇస్తున్న ప్రైస్ ఐదు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే. సో మ్యాక్సిమం అవకాశం ఉన్నంత వరకు ఇది బుక్లెట్ వస్తుందండి, క్యాటలాగ్ వస్తుంది.
క్యాట్లాగ్ వస్తుంది. ఎనిమిది ఎనిమిది డిఫరెంట్ వెరైటీస్ వస్తాయి కాబట్టి బ్యాక్ టు బ్యాకే తీసుకోండి. మీకు చాలా అంటే చాలా సూపర్ లాభాలు తీసుకోవచ్చు. లేదన్నా ఒక ఫోర్ చాలు, మేము ట్రై చేద్దాం చూద్దాం అనుకుంటే మాత్రం అది మీ చాయిసే. నా బెస్ట్ సజెషన్ అయితే బ్యాగ్ తీసుకోండి, ఐదు వందల ఇరవై రూపాయలు పడుతుంది. లేదన్నా ఒక ఫోర్ చాలు అనుకుంటే ఐదు వందల నలభై రూపాయలు పడుతుంది. ఓకేనా? సో చాయిస్ అనేది మీకే వదిలేస్తున్నానండి. నాలుగు కావాలా ఎనిమిది కావాలని, కానీ ఏ నాలుగు కావాలని టిక్కులు పెట్టద్దు. నేను చూపించిన ఎనిమిదిలో నుంచి ఏవైనా నాలుగు వస్తాయి మీకు పార్సిల్కి. సో నెక్స్ట్ ఐటమ్ చూద్దాం, నెక్స్ట్ డిజైన్ చూద్దాం. సో దీంట్లో మూడు ఉంటాయండి. L size, X L size, double X L size మూడు కూడా మీకు ఒకటే ప్రైస్ ఇస్తున్నాను, ఐదు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే. సో నెక్స్ట్ డిజైన్. సో ఎనిమిది కూడా చాలా స్పెషల్ అండి. కొత్త క్యాట్లాగు, కొత్త వెరైటీ ఐటమ్ వచ్చేసరికి డిజిటల్ కాటన్ ఐటమ్ కూడా ఫ్రంట్ పార్ట్ వర్క్. సో కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకు చేసుకోవాలి అనుకుంటే ఇలాంటి ఆఫర్ ఐటమ్స్, సరికొత్త ఐటమ్స్, డైలీ మోడల్స్ మీకు అందిస్తూనే ఉంటాను. సో అందుకని చక్కగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అవకాశం ఉన్నంత వరకు స్టోర్ విజిట్ చేయండి. మన స్టోర్ గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్లో ఉంటుంది. షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. ఈ ఐటమే కాదండి, లేడీస్ సంబంధించిన ప్రతి ఐటమ్, శారీస్ దగ్గర నుంచి లంగాలు, మ్యాచింగ్స్, సో జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, లుంగీలు, two piece, three piece sets, ప్రతి ఐటమ్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది లేడీస్ సంబంధించింది. సో అందుకనే చెప్తున్నా, మ్యాక్సిమం అవకాశం ఉన్నంత స్టోర్ విజిట్ చేయండి. రావడం కుదరలేదు అంటేనే మీరు చక్కగా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోండి. సో చూస్తున్నారు నెక్స్ట్ డిజైన్. సో దుప్పట్టా కూడా ఆల్రెడీ మీకు ఒకటి ఓపెన్ చేశాను, ఇంకోటి కూడా ఓపెన్ చేస్తాను. చాలా పెద్ద దుప్పట్టాస్ వస్తాయండి. దుప్పట్టాస్ కూడా చాలా బాగుంటాయి. ప్యూర్ కాటన్ డిజిటల్ దుప్పట్టాస్ వస్తాయి. మొత్తం కూడా చూడండి ఎంత పెద్ద దుప్పట్టా. కేవలం ఐదు వందల పంతొమ్మిది రూపాయలు. ఎనిమిది తీసుకోవాలా, ఒక బ్యాగ్కి ఎనిమిది వస్తాయండి. ఎనిమిది తీసుకున్న వాళ్ళకి మనం ఇస్తున్న ప్రైస్ ఫైవ్ వన్ నైన్. లేదు ఫోర్ చాలంటే ఫైవ్ ఫార్టీ రూపీస్ పడుతుంది. ఆ ఫోర్ అనేది మేము సెలెక్ట్ చేసి పంపిస్తాం. ఓకేనా? సో మూడో డిజైన్ చూద్దాం. మూడో డిజైన్ చూద్దాము. సో ఇది కొత్త కంపెనీ అండి. మ్యాచింగ్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. మూడు సైజెస్లో అవైలబుల్ ఉందండి. L, X L, double X L. Front part వరకు డిజైన్స్ అంతా కూడా లేటెస్ట్ వర్షన్ అనమాట. సో ఫుల్లీ లేటెస్ట్ వర్షన్తో మన షాప్ అయితే ఫుల్ లోడ్ అయిపోయింది. ఫుల్ స్టాక్తో, ఫుల్ కొత్త మోడల్స్తో, చాలా స్టాక్తో రెడీగా ఉంది ఈ రంజాన్ స్పెషల్ సీజన్కి. So maximum work saris, fancy saris, catalogue saris, లంగావోని sets, next వచ్చి డైలీ వేర్ శారీస్, పెట్టుబడి శారీస్ నూట పదిహేను రూపాయల నుంచి ఉంటాయండి. సో అవకాశం ఉన్నంత వరకు మాక్సిమం స్టోర్ విజిట్ చేయండి. చాలా రకాల వెరైటీస్ ఉన్నాయి. అలా టాప్స్లో కూడా చాలా రకాలు ఉన్నాయి. సో ఇది చూస్తున్నారు కదా, మా చిన్నగా చూస్తున్నారు కదా, మొత్తం డిజిటల్ దగ్గరగా చూసి ఈ డిజిటల్ ప్రింట్ అంతా కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. సో ఇలాంటి మోడల్స్, ఇలాంటి వెరైటీస్ డైలీ అప్డేట్స్ మీరు చూడాలనుకుంటే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్ మీకు అందిస్తూనే ఉంటాను. అవకాశం ఉన్నంత వరకు షాప్ విజిట్ చేయండి. చూడండి దుప్పట్టా. సో ఎందుకంటే ఆల్రెడీ రెండు దుప్పట్టాస్ ఓపెన్ చేశాను. మొత్తం ఓపెన్ చేస్తే ఫినిషింగ్ పోతుంది. సో అందువల్ల ఓపెన్ చేయట్లేదు. మొత్తం కూడా కాటన్ డిజిటల్ దుప్పట్టాస్ అండి. ఐటమ్ కూడా చాలా బాగుంటుంది. ఇది మూడో డిజైన్. సో మొత్తం ఎనిమిది డిజైన్స్ ఉంటాయి. ఎనిమిది చూద్దాం. ఇది మూడో డిజైన్, ఇంకా ఐదు ఉన్నాయి చూద్దాం. డిజైన్ సో చూడండి, మొత్తం కూడా చాలా క్లాసీగా ఉంటాయి డిజైన్స్ అన్నీ కూడా. డిజిటల్ కాటన్లో ఫ్రంట్ పార్ట్ వర్క్ కూడా విత్ లైనింగ్ వస్తుందండి. లైనింగ్ కూడా ప్యూర్ కాటన్ వస్తుంది. డిజిటల్ కాటన్లో సరికొత్త వెరైటీ, బార్డర్ కూడా లేస్ వర్క్ చాలా స్పెషల్గా ఉంటుంది. నెక్స్ట్ అలాగే దుప్పట్టా కూడా చాలా అంటే చాలా స్పెషల్గా ఉంటుంది. సో దుప్పట్టా కూడా చూపిస్తా చూడండి. మొత్తం కూడా ఇలా ఫ్యాన్సీ లుక్ అండి, ఫ్యాన్సీ వెరైటీ. దుప్పట్టా చాలా పెద్దది వస్తుంది. ఆల్రెడీ మనం ఓపెన్ చేసి చూపించాము. సో ఎవరికైనా డౌట్ ఉంటే కొంచెం బ్యాక్ సైడ్ వెళ్ళి దుప్పట్టాస్ కూడా ఎంత లెంత్ వస్తుంది ఏంటి అనేది ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా బ్యాక్ టు బ్యాక్ ఒక బ్యాగ్లో ఎయిట్ పీసెస్ వస్తాయండి. ఎనిమిది తీసుకున్న వాళ్ళకి ఇస్తున్న ప్రైస్ ఫైవ్ వన్ నైన్. లేదండి ఫోర్ చాలా అనుకుంటే నేను ఇస్తున్న ప్రైస్ కేవలం five thirty nine. So choice మీదే, బెస్ట్ చాయిస్ అయితే తెలియగల అయితే బ్యాక్ టు బ్యాక్ తీసుకుంటారండి. ఎందుకంటే ఇంత మంచి డిజిటల్ ప్రింట్స్ మాత్రం ఎవ్వరు మిస్ చేసుకోరు. నెక్స్ట్ చూడండి ఎంత క్లాసీగా ఉంది, చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. హ్యాండ్స్ వర్క్ అలాగే డిజైన్ చూపించు దగ్గరగా. నెక్స్ట్ బార్డర్ కూడా వర్క్ చాలా స్పెషల్గా ఉంటుందండి. ప్యూర్ డిజిటల్ కాటన్లో ఐటమ్ ఇస్తున్నా. సో ఇవే కాదండి, ఇంకా చాలా రకాల మోడల్స్ వెరైటీస్ ఉంటాయి. డ్రెస్ మెటీరియల్స్ ఉంటాయి, three piece sets, two piece sets, leggings, jeggings, tops, అన్ని వెరైటీస్ లేడీస్ సంబంధించిన ప్రతి ఐటమ్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. మన అప్డేట్స్ మాత్రం మీరు మిస్ చేసుకోకూడదు. డైలీ చూడాలనుకుంటే మాత్రం మీరైతే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో గ్రూప్ లింక్ ఇస్తా. సో ఎవరైనా మన సూరత్ గ్రూప్లో జాయిన్ అవ్వాలి, మన అప్డేట్స్ నలిగిపోయింది జాగ్రత్త, సూరత్ గ్రూప్లో జాయిన్ అవ్వాలి, డైలీ అప్డేట్స్ చూడాలనుకుంటే మాత్రం డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి. సో చక్కగా గ్రూప్ లింక్ తీసుకోండి, మన గ్రూప్లో జాయిన్ అవ్వండి. సో నెక్స్ట్ డిజైన్ మూడు సైజెస్లో అవైలబుల్ ఉందండి. L, X L, double X L. So మూడు సైజెస్లో అవైలబుల్ ఉంది. చక్కగా ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ తీసుకోండి. మళ్ళీ ఎల్ ఒక నాలుగు, ఎక్స్ఎల్ ఒక నాలుగు ఇవ్వన్నా ఫైవ్ వన్ నైన్కి ఇవ్వమంటే ఇవ్వరండి. బ్యాక్ టు బ్యాక్ తీసుకుంటేనే five one nine. So L నాలుగు తీసుకోండి, ఎక్స్ఎల్ నాలుగు తీసుకోండి, డబుల్ ఎక్స్ఎల్ నాలుగు తీసుకోండి, అదైతే మీ చాయిసే. సో ప్యాంట్, దుపట్టా మొత్తం కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. ఈ డిజైన్ ఓపెన్ చేసి దగ్గరగా చూపించు, డిజైన్ నెక్ వర్క్ కూడా దగ్గరగా చూపించు, బాగుంటుంది, వాళ్ళకి అర్థమైంది. సో ఎనిమిది అండి, ఆల్రెడీ సిక్స్ చూపించేసాం మీకు. సో మరి ఇంకా మోడల్స్ కావాలన్నా, ఇంకా వెరైటీస్ కావాలన్నా అనుకుంటే మీరు ఖచ్చితంగా ఛానల్ ఫాలో అవ్వండి. మ్యాక్సిమం అవకాశం ఉన్నంత వరకు స్టోర్ విజిట్ చేయండి. మనం చూపించే డిజైన్సే కాకుండా ఇంకా చాలా రకాల మోడల్స్, చాలా రకాల వెరైటీస్ అయితే మన దగ్గర ఉంటాయి. చెప్పే కదా, శారీస్ అయితే మీకు టాప్స్ అయితే వంద రూపాయల నుంచి, శారీస్ అయితే నూట పదిహేడు రూపాయల నుంచి. ఇప్పుడు రంజాన్ స్పెషల్ పెట్టుబడి శారీస్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. చాలా మంచి item, silk item, one forty రూపీస్లో కూడా చాలా చాలా చీర జాకెట్తో స్పెషల్గా ఐటమ్ అయితే అవైలబుల్ ఉంది. నెక్స్ట్ డిజైన్ నెక్స్ట్ డిజైన్ మొత్తం కూడా చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ అంతా కూడా. ఫ్రంట్ పార్ట్ వర్క్ కానీ, బార్డర్ లేస్ వర్క్ కానీ మొత్తం కూడా క్లాసీగా ట్రెండీగా ఉంటాయండి ఐటమ్స్ అన్నీ కూడా. సో చూస్తున్నారు కదా, ప్యాంట్ వస్తుంది, దుప్పట్టా కూడా చాలా పెద్దది వస్తుంది. దుప్పట్టా చూడాలి అనుకుంటే మాత్రం బ్యాక్ సైడ్కి వెళ్ళి కొంచెం స్కిప్ కొట్టుంటారు కదా, బ్యాక్ వెళ్ళి చూడండి, ఖచ్చితంగా ఎంత పెద్ద దుప్పట్టా వస్తుందో మొత్తం ఓపెన్ చేసి చూపించారు. సో ఇప్పుడు ఎనిమిదో డిజైన్ కూడా ఒకసారి మనం అయితే వాచ్ చేద్దాం. చూడండి, మొత్తం కూడా క్లాసీ డిజైన్స్ అండి, అన్నీ కూడా చక్కగా క్లాస్గా ఉంటాయి. సో లాస్ట్ డిజైన్ కూడా ఒకసారి చూసేద్దాం.
ఎనిమిదో డిజైన్ కూడా ఓపెన్ చేయి చూడండి. నెక్ పార్ట్ విత్ లైనింగ్ వస్తుందండి, ప్యూర్ కాటన్ లైనింగ్ వస్తుంది అది కూడా. సో బార్డర్ కూడా మంచి లేస్ వర్క్ వస్తుంది, హ్యాండ్స్ కూడా మంచి లేస్ వర్క్. ప్రింట్స్ మాత్రం ఎక్సలెంట్ ప్రింట్స్ ఇచ్చాడండి. చ- కొత్త కంపెనీ కాబట్టి చాలా జాగ్రత్తగా చాలా మంచిగా డిజైన్స్ అనేది సెలెక్ట్ చేశాడు. సో ఐటమ్ మాత్రం సూపర్ ఐటమ్, అస్సలు మిస్ చేసుకోవద్దు. సో మనం ఇస్తున్న ప్రైస్ ఆల్రెడీ చెప్పాను, కేవలం ఫైవ్ వన్ నైన్ రూపీస్ మాత్రమే బ్యాగ్ తీసుకుంటే. సో ఇలాంటి ఐటమ్స్, ఇలాంటి మోడల్స్ కోసం ఖచ్చితంగా షాప్కి రావాలి, లేదంటే మన ఛానల్ ఫాలో అవుతూ ఉండాలి. సో చూసారు కదా ఈ రోజు స్పెషల్ వీడియో. ఒకసారి మన డిజైన్స్ అన్ని కూడా మళ్ళీ ఒకసారి వాచ్ చేద్దాము, ఎయిట్ డిజైన్స్ ఏమున్నాయి అనేది. So first design, second design, third design, ఎనిమిది కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటాయండి, చాలా స్పెషల్గా ఉంటాయి ఐటమ్స్ అన్నీ కూడా. సో సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మీకు ఇస్తున్న స్పెషల్ అప్డేట్ అనమాట. సో చూస్తున్నారు కదా, మొత్తం కూడా స్పెషల్గా ఉన్నాయని. సో నెక్స్ట్ మళ్ళీ మీకోసం మరొక స్పెషల్ వీడియోతో, స్పెషల్ అప్డేట్తో మళ్ళీ మీ ముందుకు వస్తా. అంతవరకు ఉంటా మరి, బాయ్.